శ్రావణ శుక్రవారం లాస్ట్ రోజు ఎలా జరిగింది నా డే అనేది ఈరోజైతే వ్లాగ్ పెడుతున్నానండి. హాయ్ అండి, నమస్తే. నేను మీ సరస్వతిని. Welcome back to my channel. ఇది శుక్రవారం, ఈరోజు శ్రావణ మాసం వెళ్ళిపోతుంది కదా, లాస్ట్ శుక్రవారం అనమాట. అందుకనేసి నేను ఎలా అయితే కానీ నా రోజు ఇలా జరిగిందండి. సో మార్నింగ్ అనమాట, పిల్లలు వెళ్ళిపోయాక ఇదిగోండి ఇంకా పడుకొని ఉంది మా చిన్న పాప. చిన్న పాపని కానీ స్కూల్కి పంపించాలి. సో ఆమెను లేపేసి రెడీ చేసేసాను. రెడీ చేసిన తర్వాత ఇంకా వెళ్ళలేదు, వ్యాన్ రాలేదనేసి. అంతలోగా పెద్ద పిల్లలు 8 కల్లా వెళ్ళిపోతారండి, 7:50 కల్లా. చిన్న పాప 9కి వెళ్తుంది. ఆ పాపను రెడీ చేసేసి ఫస్ట్ ఆమెకు స్నాక్స్, టిఫిన్ బాక్స్ అన్నీ పెట్టేసిన తర్వాత నేను ఇంట్లో పనులు అనేవి స్టార్ట్ చేస్తాను. అర్లీ మార్నింగే లేచి బయట అయితే పూజించుకొని ముగ్గు వేసుకున్నానండి. సో తర్వాత పాపను రెడీ చేసేస్తే పక్కింట్లోకి వెళ్ళింది. అంతలో వచ్చేసి నేను చిన్న చిన్న పనులు చేసుకుంటున్నాను. కిచెన్ అంతా క్లీన్ చేసుకొని, డైనింగ్ టేబుల్ క్లీన్ చేసుకొని, వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేసేసాను తొందరగానే. సో ఈరోజైతే లాస్ట్ శుక్రవారం కదా, పూజ చేసుకుందాము, కలశం పెట్టుకుందాం అనేసి కొంచెం త్వరగా అవడానికే చేస్తున్న పని అయితే స్పీడ్గా చేస్తున్నానండి. పిల్లలున్న ఇంట్లో ఎంత పని చేసినా వస్తూనే ఉంటుంది కదండి. అందులో నాకు ఒక్కరు కాదు, నలుగురు పిల్లల్ని స్కూల్కి పంపించాలి. మార్నింగే వాళ్ళకి టిఫిన్ చేసి తర్వాత లంచ్ బాక్స్లు అన్నీ రెడీ చేసేసరికి నాకైతే కొంచెం టైం పడుతుంది. ఇదిగోండి, నేనే వెళ్తాను కిందికి వెళ్ళేసి వ్యాన్ ఎక్కుద్ది అనమాట. మా అక్కయ్య ఉంది షాప్లో, మా అక్కయ్య అయితే ఎక్కిచ్చేస్తుంది. మనము ఎంత టెన్షన్ టెన్షన్గా చేస్తామంటే ఎర్లీ మార్నింగ్ అనమాట. ఎంత మార్నింగ్ లేచినా పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది అనేసి ఆ స్పీడ్లో అసలు మార్నింగ్ టైంలో అయితే వీడియో షూట్ చేయడానికి కూడా కుదరదండి. సో నాకైతే యూట్యూబ్లో ఒక ప్రాబ్లం వచ్చింది. ఎందుకని ఏంటి అసలు ఏం మెసేజ్ రాలా. ఒక 10 డేస్ నేనైతే వీడియోస్ పెట్టలేదు. పెట్టకపోవడం వల్ల నా వాచ్ అవర్స్ అనేది చాలా వరకు తగ్గిందండి. 305 వాచ్ అవర్స్ ఉన్నది నాకు 57.5కి వచ్చింది. ఎందుకో నాకు అర్థం కాలేదు. అంటే ఒక 10 డేస్ నేను మా ఊరికి వెళ్ళాను, విలేజ్కి. అక్కడ నెట్ లేకపోవడం వల్ల నేను సరిగ్గా వీడియోస్ పెట్టలేకపోయాను. అందులో ఆఫీస్ వర్క్స్ మీద వెళ్ళామండి. కాలేజ్ తిరుగుతూ నాకు కుదరలేదు. సో ఎందుకని నాకు వ్యూస్ అనేది రావట్లేదు, వాచ్ అవర్స్ రావట్లేదు, అర్థం కాలేదు. వ్యూస్ అవి బాగానే వస్తున్నాయి, వాచ్ అవర్స్ పెరగట్లేదు. సో ఎవరికైనా తెలిస్తే కమెంట్ చేయండి కంపల్సరిగా. అసలు ప్రాబ్లం ఎక్కడుందో ఏంటో నాకైతే అర్థం కాలేదు. డైలీ ఈ మధ్య షార్ట్స్ అయితే పెడుతున్నాను, లాంగ్ వీడియోస్ చాలా తక్కువ అనమాట. సో వాచ్ అవర్స్ అంత ఉండి ఒక్కసారిగా పడిపోయేసరికి నాకు కూడా కొంచెం బాధ అనిపించింది. ఎందుకు రావట్లేదో నాకు తెలిసిన ఒక ఆమె చెప్పిందనమాట, మా రిలేటివ్లో మా కజిను.
ఒకసారి ఏదో వాళ్ళ పిల్లలు ఏదో చేయడం వల్ల తనకు కానీ వాచ్ అవర్స్ పోయి గూగుల్ అనేది బ్లాక్ చేసింది. తర్వాత వాచ్ అవర్స్ పెరిగాయి నాకు అనేసి అన్నదనమాట. బ్యాన్ చేసిందంట కొద్ది రోజులు, తనది ఎక్కువ వ్యూస్ రాకుండా చేసిందంట, సబ్స్క్రైబర్స్ పెరగకుండా 1 వీక్ అలా ఉంది. మళ్ళీ బాగొచ్చిందంట నార్మల్గా. కానీ నాకు 1 వీక్ నుంచి నేను వీడియోస్ పెడుతున్నాను, నా వాచ్ అవర్స్ అనేది పెరగట్లేదు, ఎందుకో ఏంటో అర్థం కాలేదు. సో అలా ఉన్నప్పుడు మనము ఇంట్రెస్ట్గా చేసినప్పుడు అలా వాచ్ అవర్స్ ఎందుకు పోతున్నాయేమో తెలియనప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. నిజంగా వీడియోస్ ఎడిటింగ్ అంటే చాలా కష్టం అండి. ఎడిటింగ్ అనేది రియల్గా నాకైతే రాదనమాట. సో నేను కూడా చూసుకొని యూట్యూబ్లో చూసుకొని ఎడిటింగ్ చేసుకుంటున్నాను. నాకైతే ఎక్కువ చాలా బాగా ఎడిటింగ్ అయితే రాదనమాట. సో నేను కూడా నేర్చుకుంటున్నాను, ఇంకా లర్నింగ్ అనమాట. మనకైతే అన్నీ ఏది రాదు కదండి, ప్రతిదీ నేర్చుకుంటేనే వస్తుంది. రాదు అనుకుంటే రాదనమాట, నేర్చుకోగలిగితే నేర్చుకోవచ్చు. నాకైతే అస్సలు కుదరదండి. నాకు కొన్ని ఆఫీస్ వర్క్స్ ఉంటాయి, ఇంట్లో పనులు, పిల్లల్ని చూసుకోవడము, సో అట్లానే టైం అంతా గడిచిపోతుంది. నేను స్టార్టింగ్ అయితే వీడియోలు తీసేటప్పుడు నేను దాదాపు 2 ఇయర్స్ కంప్లీట్ అయిందనమాట నేను వీడియోస్ కూడా స్టార్ట్ చేసి. కాకపోతే 1.5 ఇయర్ దాకా నేను అసలు వీడియోస్ పెట్టలేదు. తర్వాత కొద్ది కొద్దిగా ఎప్పుడో ఒక వీడియో పెడతా ఉన్నాను. బట్ ఫిబ్రవరి నుంచి కంటిన్యూస్గా పెట్టేదాన్ని, మళ్ళీ మధ్యలో గ్యాప్ వచ్చిందనమాట. అలా గ్యాప్ రాకూడదండి. ఎవరైనా వీడియో చేసేవాళ్ళు కంటిన్యూస్గా పెడుతూ ఉంటే వీడియోస్ కంపల్సరీగా అనేది మనకనేది ప్రతిఫలం వస్తుంది. సో కొద్దిగా వీడియోస్ చేయడం అంటే అంత ఈజీ కదండి. హోమ్ మేకర్స్ అని ఇంట్లో ఉంటారు, ఊరికే ఉన్నారు కదా వీడియోస్ చేసుకుంటుంటారు అనేది ఏదో అనుకుంటారు. కాకపోతే వీడియో చేసి ఎడిటింగ్ చేయడం అనేది చాలా పెద్ద ప్రాసెస్ అనమాట. అసలు మనము ఎడిటింగ్లో కూర్చుంటే ఎంత టైం పట్టేది కూడా తెలియదు అనమాట. దాన్ని కట్ చేసుకుంటూ, ఎడిట్ చేసుకుంటూ, వాయిస్ ఓవర్ ఇస్తూ, ఎక్కడ కట్ చేయాలి ఏంటి అనేది చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. అది కొంచెం కొంచెం జ్ఞానం ఉండే వాళ్ళకు, నాలాంటి వాళ్ళకైతే ఇంకా కష్టము. సో చాలా టైం అయితే పడుతుంది. నేనైతే ఎడిటింగ్ నార్మల్గానే చేస్తున్నాను, ఇన్షార్ట్లో అయితే చేస్తున్నానండి. ఇదండి ఫ్రైడే అయితే కానీ లాస్ట్ వారం శుక్రవారం అనేసి నేను చక్కెర పొంగల్ చేస్తున్నాను, అమ్మవారికి ఇష్టం కదా. అలా ఫస్ట్ 8thకే చేసేసాను వరలక్ష్మి వ్రతము. కాకపోతే ఇప్పుడు నేను ఎవ్రీ ఫ్రైడే కుదిరినప్పుడల్లా నేను కలచం పెట్టుకుంటాను. అందులో ఇంకా శ్రావణ శుక్రవారం లాస్ట్ వారం కాబట్టి కొద్దిగా ప్రసాదం చేసి పెట్టి కలచం పెట్టుకుందాం అనేసి ఇలా చక్కెర పొంగల్ అయితే చేస్తున్నానండి. సో ఒక సైడు ప్రసాదానికి పెట్టాను, మళ్ళీ కలచానికి రెడీ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా అయితే కానీ కలచం పెట్టుకుంటున్నాను.
మాకైతే మా అత్తయ్య వాళ్ళు పెట్టేవాళ్ళు కాదంట, కాకపోతే నేననేది స్టార్ట్ చేసుకున్నానండి, పెడుతున్నాను. సో నేనైతే కలిచిం ఇలానే పెడతాను. కలిచం పెట్టుకోవడం వల్ల మంచిదేనండి అమ్మవారికి. మనకున్నంతలో మనం పూజ చేసుకోవచ్చు, మరీ ఆర్భాటంగా కాకుండా దీపం పెట్టుకొని మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తే చాలండి. అంతేగాని ఏదో లేనిది కూడా తీసుకొచ్చి పెట్టి పూజలు అయితే చేయనవసరం లేదు. తెలుసు అనమాట ఆ దేవునికి కూడా మనము ఎంతవరకు చేయగలం, ఏంటి మన పరిస్థితులు ఏంటి అనేది తెలుసు. మనమేమి లేనిది తీసుకొచ్చి పెట్టి పూజ చేయమని ఆ దేవుడు ఎప్పుడు మనల్ని అడగరనమాట. సో మేము ఉన్నంతలోనే నేనైతే పూజ చేసుకుంటాను. సో శుక్రవారం పూట పూజ చేస్తే రియల్గా అండి, దీపం పెడితే ఇంట్లో అదొక కళ అండి నిజంగా. ఆ రోజంతా చాలా పాజిటివ్ ఎనర్జీ వచ్చినట్లు ఉంటుంది. అందుకని నేనైతే కానీ ఉదయం పూట డైలీ నాకు కుదరక శుక్రవారం మాత్రం నేను పెడతాను. నాకు కుదిరినప్పుడు ఈవినింగ్ టైంలో డైలీ పెడతాను. మార్నింగ్ అయితే కానీ శుక్రవారం కంపల్సరీ మార్నింగ్ ఈవినింగ్ పెడతాను. నాకు మార్నింగ్ కుదరకపోతే కానీ డైలీ పిల్లలు ఎటు స్నానం చేసి ఉంటారు కదా స్కూల్కి వెళ్ళేటప్పుడు, అంతలోపు ఇల్లు ఊడ్చుకొని తుడిచేసుకొని పిల్లల్ని అయితే దీపం పెట్టేసే వెళ్ళమని చెప్తానమాట. సో ఇలా అయితే కొంచెం ప్రసాదం చేసి అమ్మవారికి సమర్పించుకొని కనకధార స్తోత్రం చదువుకొనేసి నేను పూజ అయితే చేసేసుకున్నానండి. మార్నింగ్ పనులన్నీ అయిపోయినాక పూజ చేసుకుంటే చాలా రిలాక్స్డ్గా అనిపిస్తుంది అనమాట. నేను కూడా అంతేనండి, మ్యాక్సిమం 8 లోపే పిల్లలు పెట్టేస్తారు దీపం. ఫ్రైడే మాత్రం లేట్ అవుతుందండి, మార్నింగ్ అంటే కుదరదు అనమాట. నాకు స్కూల్కి వెళ్ళే పిల్లలు ఉన్నారు కాబట్టి మార్నింగ్ టైం అంతా నాకు వంటకే సరిపోతుంది. వంట వండేసిన తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని శుభ్రం చేసుకొని తర్వాత అయితే పూజ స్టార్ట్ చేస్తాను. ఇంట్లో అంతమంది పిల్లలు ఉన్నప్పుడు కుదరదు కదండి ఎవరికైనా కానీ. సో ఇదండి ఈరోజు నా పూజ, శుక్రవారం పూజా విధానం, నా పనులు అన్నీ ఇదేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ పూజలో ఏమన్నా లోటుపాట్లు ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి. నాకు తెలిసినంత వరకు నేనైతే ఇలా పూజ అయితే చేసుకున్నాను.
నా మార్నింగ్ టిఫిన్ అయితే కానీ పులిహోర ఇదేనండి, దద్దోజనం, సారీ, చక్కెర పొంగల్ అండి. చక్కెర పొంగల్ చేస్తున్నా కదా, పులిహోర అనేది అదే టిఫిన్గా అయితే నేను తినేసాను. పిల్లలందరూ పులిహోర తినేసి వెళ్ళారు టిఫిన్కి. అన్నం పప్పు చేస్తే తీసుకెళ్ళిపోయారండి. Thanks for watching this video.